2017 నుంచి నర్సరీ నడిపిస్తున్నాను నేను. ఎస్వీఆర్ నర్సరీ అండి, నల్గొండ 2 టౌన్ ఆపోజిట్ ఉంటుంది మనది.
Avani Sudhi తన వరి పొలానికి 9 ఎకరాలకు వాడారు.
ఇది వాడిన తర్వాత నేను గ్రాన్యూల్స్ కూడా వాడలేదు. ఈ సుడిదోమ లాంటిది కూడా అటాక్ కాలేదు. కాండము లావుగా వచ్చి పిలికలు ఎక్కువగా వచ్చి అన్ని పిలికలు ఒకేసారి కంకులు రావడం జరిగింది. ఆ కంకులకు గింజల శాతం కూడా ఎక్కువ వచ్చింది. వేరే ఫీల్డ్ లో 180, 190 ఉంటే మా దాంట్లో 250 నుంచి 300 గింజలు రావడం జరిగింది ఒక కంకి. గాలికి కూడా పడిపోవడం అనేది జరగలేదు. ఒక ఎకరాకు 40 క్వింటాలు పైన వచ్చింది మాకు దిగుబడి. ఇంకొక ఫీల్డ్ 4 ఎకరాల 30 గుంటలు ఉంటది. ఆ ఫీల్డ్ ఏమో 415 బస్తాలు అయింది పండినాయని చెప్పిండు మేడం. అంతకుముందు లీజు తీసుకున్న వాళ్ళు అసలు వరే కోయలేదని చెప్పారు మాకు.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు నల్గొండ జిల్లా తిప్పర్తి మండలం సోమవారిగూడెం గ్రామంలో ఉన్నాము. మనతో పాటు వెంకటరెడ్డి గారు ఉన్నారు. వెంకటరెడ్డి గారు Mutate కంపెనీ Avani Sudhi తన వరి పొలానికి 9 ఎకరాలకు వాడారు. ఇది వాడడం వల్ల ఫర్టిలైజర్ ఎంత తగ్గించారు, పంటలో ఏమేమి మార్పు గమనించారనే విషయం తన మాటల్లో తెలుసుకుందాము. Mutate కంపెనీ Avani Sudhi ఎలా తెలుసుకున్నారు?
మేము యూట్యూబ్ ఛానల్లో చూసినాం మేడం. యూట్యూబ్లో చూసి మీకు కాల్ చేయడం జరిగింది మేడం. 2 ఎకరాలకి ఒక ప్యాకెట్ వాడమని చెప్పారు. 3 ప్యాకెట్లు తెప్పించి వాడాము ఫస్ట్ సీజన్. నెక్స్ట్ మళ్ళీ 9 ఎకరాలకు తెప్పించినాము. అయితే ఫస్ట్ టైం వాడినప్పుడు కొంచెం పిలకలు బాగా వచ్చినాయి మేడం. అంతా ఒకేసారి కంకులు రావడం జరిగింది. పొలం అంతా నీట్ గా ఉంది. మా స్ప్రేయింగ్స్ కూడా తగ్గిపోయినాయండి. ఫస్ట్ టైం ఒక 2 సార్లు స్ప్రే చేసినాము. మళ్ళీ రెండో సీజన్ వాడినప్పుడు ఏం చేసినామంటే మేము 2 టైమ్స్ వాడినాం. మీరు 1 టైం చెప్తే మేము 2 టైమ్స్ వాడినాం. యూరియాలోనే 2 సార్లు వాడినాం. మేము కాంప్లెక్స్ లో ఏం కలపలేదు. అప్పుడేమో మేమేం గుర్తించడం జరిగిందంటే కాండము లావుగా వచ్చి పిలికలు ఎక్కువగా వచ్చి అన్ని పిలికలు ఒకేసారి కంకులు రావడం జరిగింది. ఆ కంకులకు గింజల శాతం కూడా ఎక్కువ వచ్చింది. వేరే ఫీల్డ్ లో 180, 190 ఉంటే మా దాంట్లో 250 నుంచి 300 గింజలు రావడం జరిగింది ఒక కంకి. ప్లస్ ఇంకొకటి ఏమైందంటే కాండం బలంగా రావడం వల్ల ఈ సుడిదోమ లాంటిది కూడా అటాక్ కాలేదు. మాకు స్ప్రేయింగ్స్ ఒకేసారి కంకిలో తాళ్ళు రావడకుండా ఒకసారి అది అగ్గి తెగులు ఏమన్నా వస్తుందేమని ఒకసారి స్ప్రే చేసినాం అంతే తప్ప ఒకే స్ప్రే చేసినాం రెండో టర్మ్ లో. కాండం గట్టిగా రావడం వల్ల ఏమైందంటే గాలికి కూడా పడిపోవడం అనేది జరగలేదు. అంతకుముందు మా పొలం కోసే టైంలో ఆ ఒడిదొడుకులకు పడిపోయేదండి. తుఫాన్ గాలులకి ఇట్లా పడిపోయేది. పడిపోకుండా స్ట్రైట్ గా నిలబడింది. పిలకల సంఖ్య ఎక్కువ వచ్చింది. మేము ఒక ఎకరాల ఏం అబ్జర్వ్ చేసినాం అంటే ఎక్కువ గ్యాప్ ఎక్కువ పెట్టినాం ఒక ఎకరా. చూద్దాం అసలు ఈ మీ మందు పనితనం ఎంత ఉంటుందని చూస్తే ఆ గ్యాప్లన్నీ కవర్ అయినాయండి. మామూలుగా నాటేసింది ఎంత వచ్చిందో ఈ గ్యాప్ ఎక్కువ పెట్టింది కూడా అంతే వచ్చింది.
పంట దిగుబడి పెరిగింది.
పంట దిగుబడి అంతే వచ్చింది. ఇంకొకటి గమనించడం ఏంటంటే సూర్యరశ్మి గాలి బాగా తగలటం వల్ల గింజ శాతం కూడా ఎక్కువ వచ్చింది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే డిసీజ్ రాలేదు దానికి, అసలు ఎలాంటి పెస్ట్ రాలేదు, దోమ కానీ ఎలాంటి పెస్ట్ రాలేదు.
దోమ. ఓకే.
పంట కూడా మాకేమైందంటే ఇంతకుముందు 34, 35 క్వింటాలు వచ్చేది, మాకు 40 క్వింటాలు దాటిపోయింది. ఇది వాడిన తర్వాత నేను గ్రాన్యూల్స్ కూడా వాడలేదు, ఉల్లి కూడా రాకుండా అది వాడేది మేము. ఇది వాడటం వల్ల మాకు అలాంటి అసలు ఏం వాడలేదు మేము.
ఉల్లికోడంటే కాండంలో పురుగు వచ్చి
కాండంలో పురుగు వచ్చి కింది నుంచి ఏమైతుంది అంటే పిలక దశలోనే ఒక ఆకు ఉల్లి ఆకు లాగా అయిపోయి అట్లా నిలబడిపోద్ది, దుంప పోయింది అంటారు మాకాడ మీ
ఓకే.
అది చిట్లకుండా.
తెలంగాణలో అదేమంటారు అంటే ఉలికోడు తెగులు అంటారు, అంటే అది రాలేదు మాకు. అలాంటి ఎఫెక్ట్ వరకే మేము 4G కానీ ఈ 3G కానీ గ్రాన్యూల్స్ వాడతాం, 410G కానీ. నేను ఎలాంటి గ్రాన్యూల్స్ వాడలేదు. దీనివల్ల దీన్ని ఒక్కటే వాడినా నేను. ప్లేస్ తగ్గిపోయినది, నాకు పొలం పడిపోవటం తగ్గిపోయింది, ఈల్డింగ్ పెరిగింది, గింజ నాణ్యత పెరిగింది. ఇంకొకటి ఏంటంటే మేము అబ్జర్వ్ చేసింది, వేరే ఫీల్డ్లో ఉన్నటువంటి రైతులది బస్తా నిండుగా వస్తే మాదొక 4-5 ఇంచులు మలిచి కుట్టిరు బస్తా. వెయిట్ కూడా గింజ నాణ్యత ఒకటి, వెయిట్ బాగా వచ్చింది. అందువల్ల మాకేంటంటే 40+ వచ్చింది. ఒక ఎకరాకు 40 క్వింటాలు పైన వచ్చింది మాకు దిగుబడి. 3 ఎకరాల 8 గుంటలు 316 బస్తాల 41 కేజీ బ్యాగులు. ఇంకొక ఫీల్డ్ 4 ఎకరాల 30 గుంటలు ఉంటుంది. ఆ ఫీల్డ్ ఏమో 415 బస్తాలు అయింది. అంటే ఈ 3 ఎకరాలలో కొంచెం ఈ పొలం కొంచెం ఏంటంటే ఇది పాత పొలం అండి, అదేం చలక పొలం.
ఓకే,
దీంట్లో ఈ మట్టి గిట్లా వాడి ఉన్నాం కాబట్టి పశువుల పెంట వాడటం వల్ల ఇది కొంచెం ఎక్కువ వచ్చింది.
ఎక్కువ వచ్చింది.
ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ పొలం ఎక్కడ కూడా ఒక్క కర్ర కూడా పడిపోలేదండి గాలి దుమారాలకు. పక్క పొలాలు పడిపోయినాయి, గింజల సంఖ్య ఎక్కువ ఉన్నది, కంకి పొడుగ్గా వచ్చి అన్ని కంకులు ఒకేసారి వచ్చినాయి అనమాట. హార్వెస్ట్ చాలా ఈజీ అయింది, తాలు పోవడం అనేది జరగలేదు.
మళ్ళీ మీతో పాటు వేరే రైతు వాడారు కదా, రైతు పేరు?
మేము వేరే రైతు ఒక అతను మా ఫ్రెండ్ పున్నయ్య అని ఇక్కడ తెల్లకంటిగూడెంలో ఉంటాడు మేడం, వాళ్ళది కనగల్ మండలము. అతను వచ్చి ఆయన లీజు తీసుకుని ఒక 12 ఎకరాలు చేస్తున్నా సార్, నా సౌట పొలంలో అంతా గుంపులు గుంపులుగా చనిపోతుంది, 4 ఎకరాలు చౌడు ఉందండి, గుంపులు గుంపులుగా చనిపోతుంది సార్ అని వచ్చిండు. అరే నీ బాబు నేను ఇది వాడినా నువ్వు కూడా ఇది వాడు చూద్దాం ఎట్లా ఉంటుందంటే, ఆయన నాటిన తర్వాత ఏమన్నారంటే 10 క్వింటాలు కూడా పండని పొలం నాది 25 క్వింటాల పండినాయి అని చెప్పిండు మేడం.
పంట వచ్చిన తర్వాత
పంట వచ్చిన తర్వాత నాకు కూడా మంచిగా వచ్చింది, పంట బాగా వచ్చింది, ఈసారి మొత్తం వాడాలి సార్ అన్నాడు. ఇదేం కావేరి చింట్లు పెట్టిండు అండి ఈ 4 ఎకరాలు. అవతలది మామూలుగా 1000 పదులు మామూలు వెరైటీ వాడిండు, అది కూడా ఈల్డింగ్ పెరిగిందని చెప్పిండు. చనిపోయింది కూడా మళ్ళీ పిలక వచ్చి మళ్ళీ చిన్న చిన్న కంకులు వచ్చి, అంటే మొత్తం రాకుండా చనిపోయింది మళ్ళీ చిగురు వచ్చి కంకులు కొంత మేరకు కంకులు వచ్చినాయి, నాకు 25 క్వింటాల దిగుబడి వచ్చిందని చెప్పిండు మేడం.
కొంత బెటర్గా వచ్చింది.
మేడం అంతకుముందు లీజు తీసుకున్న వాళ్ళు అసలు ఒరే కోయలేదని చెప్పారు మాకు. 2017 నుంచి నర్సరీ నడిపిస్తున్నాను నేను. నర్సరీలో కూడా ఈసారి వాడదామని అనుకుంటున్నాం. SVR nursery అండి, నల్గొండ 2 టౌన్ ఆపోజిట్ ఉంటుంది మనది.
Okay, thank you sir.
Okay.